గత కొంతకాలంగా పాన్ ఇండియా సినిమాలు పదే పదే వాయిదా పడేందుకు, ప్రేక్షకుల నుంచి నెగిటివ్ టాక్ తెచ్చుకునేందుకు ప్రధాన కారణంగా నిలుస్తున్న అంశం విఎఫ్ఎక్స్. హరిహర వీరమల్లుకి ఇది ఎంత డ్యామేజ్ చేసిందో ప్రత్యక్షంగా చూసాం. టీం మేలుకొని తర్వాత కొన్ని రిపేర్లు చేసినప్పటికీ రికవరీ చేయలేనంతగా వసూళ్ల మీద ప్రభావం చూపించింది. అయితే ఒక యానిమేషన్ మూవీ, అందులోనూ దేవుళ్ళ నేపథ్యంలో తీసింది బ్లాక్ బస్టర్ కావడం ఖచ్చితంగా సర్ప్రైజే. మహావతార్ నరసింహ ఊహించని వసూళ్లతో దూసుకుపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే పంతొమ్మిది వందల అరవై ఏడులో వచ్చిన టాలీవుడ్ ఎవర్ గ్రీన్ క్లాసిక్ భక్త ప్రహ్లాదకు రీమేక్ ఈ మహావతార్ నరసింహ. హిరణ్యాక్షుణ్ణి సంహరించడానికి వరాహ అవతారంలో వచ్చిన శ్రీ మహావిష్ణువు అతని సోదరుడు హిరణ్యకశిపుణ్ణి హతమార్చేందుకు ఉగ్ర నరసింహుడిగా వచ్చిన వైనాన్ని ఇందులో చూపించారు. ఈ రాక్షసుల జననం వెనుక ఉన్న కారణం, లోక వినాశానికి వాళ్ళు పూనుకున్నప్పుడు జరిగిన పరిణామాలు, ఇంద్రుడితో పాటు ఇతర దేవుళ్లకు ఎదురైన సంఘటనలు ఇందులో వివరంగా చూపించే ప్రయత్నం చేశారు. కథపరంగా మహావతార్ నరసింహలో ఎలాంటి కొత్తదనం లేదు. మనం ఎన్నోసార్లు చూసిందే, చదివిందే. కానీ ఇప్పుడు ఈ జనరేషన్ ఆసక్తిగా తెలుసుకునేలా చేయాలంటే టెక్నాలజీ మద్దతు చాలా అవసరం. అందుకే దర్శకుడు అశ్విన్ కుమార్ తన విజన్ని నిజమైన నటీనటుల ద్వారా కాకుండా యానిమేటెడ్ క్యారెక్టర్స్ రూపంలో ఆవిష్కరించారు. దీనివల్ల తగినంత స్వేచ్ఛ దొరకడంతో పాటు ఎలాంటి ఒత్తిడి లేకుండా పురాణ గాథని తెరకెక్కించే అవకాశాన్ని చాలా అద్భుతంగా వాడుకున్నారు. అందుకే జనం విపరీతంగా ఆదరిస్తున్నారు. మహా అవతార్ నరసింహకు ప్రధాన బలం క్వాలిటీతో కూడిన గ్రాఫిక్స్. నిజమైన మనుషులే అనిపించేలా చూపించిన యానిమేషన్ ప్రత్యక్షంగా చూసిన అనుభూతి కలిగిస్తుంది. ముఖ్యంగా క్లైమాక్స్ నరసింహ అవతారంలో స్తంభం బద్దలు కొట్టుకొని శ్రీ విష్ణు బయటికి వచ్చే సన్నివేశం, ఆ తర్వాత జరిగే ఫైట్కు గూస్ బంప్స్ అనే మాట కూడా చాలా చిన్నది. కమర్షియల్ సినిమా తరహాలో నరసింహ హిరణ్యకశిపుడి మధ్య యుద్ధాన్ని డిజైన్ చేసుకున్న అశ్విన్ కుమార్ కాస్త క్రియేటివ్ లిబర్టీ ఎక్కువ తీసుకున్నా ఇప్పటి తరానికి అది చాలా అవసరం. ప్రహ్లాదుడు జన్మించాక అతన్ని చంపేందుకు తండ్రి విధించే శిక్షలు, దానికి ముందు వెనుక జరిగే ఎమోషనల్ డ్రామా కొంత ల్యాక్ గురవ్వడం ఈ సినిమాలో ప్రధాన లోపం. నిడివి కోసం సన్నివేశాలు పొడిగించే రాసుకోవడంతో సీన్లు భారంగా కదులుతాయి. కొంత రిపీట్ ఫీలింగ్ కూడా వస్తుంది. ప్రహ్లాదుడు ఎలాగో తప్పించుకుంటాడని ప్రేక్షకులకు ముందే తెలిసినప్పుడు వాటిని త్వరగా క్లోజ్ చేయాలి. అయితే చివరి ఘట్టంలో నరసింహుడు అవతరించాక జరిగే విధ్వంసం పూర్తి సంతృప్తితో థియేటర్ నుంచి బయటికి వెళ్లేలా చేస్తుంది. శామ్ సిఎస్ నేపథ్య సంగీతం, ఆర్ట్ వర్క్స్, సీజీ వర్క్ చేసిన క్లిమ్ ప్రొడక్షన్స్ పనితనం ఒకదానితో మరొకటి పోటీ పడ్డాయి. పేరుకి కార్టూన్స్ అయినప్పటికీ వాటికి లైవ్ మోషన్ టెక్నాలజీ వాడి సజీవ కళ తీసుకొచ్చిన మనీష్ కే మండల్ బృందం పడిన కష్టం స్క్రీన్ మీద చాలా క్లియర్గా కనిపిస్తుంది. వివాదాలు తలెత్తకుండా తగినంత రీసెర్చ్ చేసి సంభాషణలు, సన్నివేశాలు రాసుకోవడం ఎవరి మనోభావాలు గాయపడేందుకు అవకాశం ఇవ్వలేదు. సాంకేతిక వర్గం పెట్టిన ఎఫర్ట్స్ మంచి నాణ్యతతో కూడిన అవుట్పుట్ని ఇచ్చాయి. కొత్త జనరేషన్కు ఇలాంటి ఎపిక్స్ని చూపించడం మేకర్స్కి తక్షణ కర్తవ్యం. బాలీవుడ్లో నాలుగు వేల కోట్లతో రామాయణం లాంటి ఇతిహాసాలు వరల్డ్ స్టాండర్డ్స్ని సవాల్ చేయబోతున్నాయి. ఇంకోవైపు దక్షిణాది ఫిలిం మేకర్స్ మహావతార్ నరసింహ లాంటి ప్రయత్నాలతో ఇప్పటి పిల్లల్లో ఆధ్యాత్మిక చింతన పెంచే దిశగా వెళ్తున్నాయి. ఇది స్వాగతించాల్సిన పరిణామాలు. అడవి స్మగ్లర్లు, బంగారు దొంగలు, మాఫియా డాన్లే కాదు, మన పురాణాల్లో ఉన్న రియల్ సూపర్ హీరోస్ని తెర మీద చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.